Welcome to P V R News. గత వైసీపీ పాలనలో రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పాలంటే భయానిక పరిస్థితులు ఉండేవని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మాచర్ల పురపాలక సంఘ కార్యాలయంలో స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ గతంలో ఇంజనీరింగ్ విద్య ధనవంతులకు మాత్రమే అందుబాటులో ఉండేదని, సీఎం చంద్రబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రెండు వందల ముప్పై ఇంజనీరింగ్ కళాశాలలు ఏర్పాటు చేయడం ఆయన దార్శనికతకు నిదర్శనం అన్నారు.
మన పల్నాడు ప్రాంతం. ఇక్కడ పరిశ్రమలు రావాలి అంటే అసలు ఇక్కడ మాచర్ల ఒకటే కాదు, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలంటే భయపడే భయానకమైన పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయి. అది దురదృష్టం. ఆ పరిస్థితి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మొన్న విశాఖ సమ్మిట్ చూశారు మీరు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులను ఆకర్షించారు. అంతకుముందు ఓ పన్నెండు వేల కోట్ల రూపాయలు. అంటే రాష్ట్రం అంటే భయపడే పరిస్థితుల నుంచి ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చారు. దీనివలన ఎంతో కష్టపడి బిడ్డల్ని చదివించుకున్న తల్లిదండ్రులు ఉన్నారు. వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచన చేశారు. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల ముప్పై పైగా ఇంజనీరింగ్ కళాశాలలో ఒకసారిగా తీసుకురావడం జరిగింది. అంతకుముందు ఇంజనీరింగ్ అంటే ఏ డబ్బున్నోడికే సొంతం. అలాంటి పరిస్థితుల్లోంచి ఒక సైదరా సైబరాబాద్ సిటీని నిర్మించి, ఒక హైటెక్ సిటీని నిర్మించి గ్రామ గ్రామాల్లో ఇవాళ ఇంజనీరింగ్ విద్యార్థులు చదువుతున్నారు అంటే ఒక దార్శనికుడి దూరదృష్టి, ఆయన ఆలోచన, రాబోయే IT విప్లవాన్ని ముందుగా ఊహించి కాలేజీలు తీసుకొచ్చి చదివించి అన్ని కులాల వారికి, అన్ని వర్గాల వారికి అవకాశం కల్పించి ఈరోజు మన బిడ్డలు దేశ విదేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో పనిచేస్తూ కుటుంబాలకు అండగా ఉంటున్నారంటే ఒక నాయకుడి దూరదృష్టి. ఏదో యాడ్లో చూస్తాం, ఒక ఐడియా ఏంటి, అది కూడా మీరు మీరు నేర్చుకోవాలి. ఒక్క ఆలోచనే మన జీవితాన్ని అది మంచి వైపైనా చెడు వైపైనా మార్చేది.
కాబట్టి మీరందరూ కూడా సారథులుగా గ్రామాల్లో మోటివేట్ చేయండి. చేయటం మూలంగా ఒక కుటుంబాన్ని మీరు ఒడ్డునేస్తే ఆ తల్లిదండ్రులు మీకు అమ్మ బాగా చేసావమ్మా అని చెప్పేసి వాళ్ళ మెప్పు కూడా మీరు పొందుతారు.
మాచర్ల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఆర్ఆర్ హాస్పిటల్ చిన్న పిల్లల మరియు general hospital, Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన Macherla. Doctor R Ranakesh Rathod M B B S M D paediatric, R R hospital చిన్నపిల్లల మరియు జనరల్ హాస్పిటల్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్ అందుబాటులో కలదు. మా వద్ద చిన్నపిల్లలకు అత్యాధునిక పరికరాలతో హైదరాబాద్, గుంటూరు తరహాలో ఎన్ఐసియు సౌకర్యం కలదు. మా ఎన్ఐసియు నందు ఫోటోథెరపీ, వార్మర్ మరియు సిపిఏపి మిషనరీ ద్వారా మరియు హెచ్ఎఫ్ఎన్సి మిషనరీ ద్వారా చికిత్స చేయబడును. పిల్లలలో వచ్చే మూర్ఛ వ్యాధికి మా వద్ద అన్ని రకముల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, పిల్లలకు మరియు పెద్దలకు విష జ్వరాలకు, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ చూడబడును. పిల్లలకు వచ్చే సీజనల్ ఆరోగ్య సమస్యలకు చూడబడును. పెద్దలకి మరియు చిన్న పిల్లలకి ఆరోగ్య సమస్యలు, దగ్గు, జలుబు, పిల్లల ఎదుగుదల సమస్యలకు, షుగర్, థైరాయిడ్ మరియు బీపీ వ్యాధులకు చూడబడును. ఆస్తమా, శ్వాస సంబంధిత వ్యాధులకు చూడబడును. ల్యాబ్ సౌకర్యం కలదు. ఫార్మసీ సదుపాయం కలదు. ఇతర వివరాలకు సంప్రదించండి. R R hospital cell double seven eight zero three six eight seven five four nine seven zero four eight nine five eight two nine. Address Sagar ring road దగ్గర ఇండియన్ పెట్రోల్ బంక్ ప్రక్కన మాచర్ల.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
నమస్తే అండి. ఆ దేవి ఎంటర్ప్రైజెస్ ఎలక్ట్రికల్, శానిటరీ, ప్లంబింగ్ ఐటెంలో ఉన్నాయి మాకు. మా షాప్ మెయిన్ మాచర్ల రోడ్, దుర్గిలో పంచాయత్ సమితిలో ఆపోజిట్ ఉన్నాయి. మాకు ఎలక్ట్రికల్ ఐటమ్ మొత్తం గోల్డ్ మెడల్లో, జిఎంలో, ఎయిర్ మోడల్, కర్వ్ మోడల్, వేరే వేరే మోడల్ ఉంది. కాన్సెప్ట్లో ఇంకా గీజర్, సిపివిసి ఐటమ్ మొత్తం, పీవీసీలో మొత్తం ఐటమ్, ప్లంబింగ్ ఐటమ్, నాలుగు ఇంచులో, ఐదు ఇంచులో, మూడు ఇంచులో పైప్, ఎల్బో కప్లింగ్ ఈ టైప్లో. ఇంకా లైటింగ్, బల్బ్, ట్యూబ్ లైట్, జుమ్మర్, ప్యానల్, సియూబి లైట్, ఇంకా వేరే వేరే మోడల్లో క్వాలిటీ ఉన్నాయి. శానిటరీ ఐటమ్ బేసన్, దీంట్లో సింక్, ట్యాప్, నల్ల స్టీల్లో, పీవీసీలో, గ్యారంటీ, నాన్ గ్యారంటీలో, జాలీలో మొత్తం ఉన్నాయి. అల్ఫా సెట్ గన, metal box, wiring, gold మెడల్లో, ఫినోలెక్స్లో, ఇంకా గోల్డ్ మ్యాచ్ కంపెనీలో సీలింగ్ ఫ్యాన్ మూడు రకాల్లో, నాలుగు రకాల్లో, వేరే వేరే కంపెనీలో వేరే వేరే క్వాలిటీ ఉన్నాయి. ఎగ్జిస్ట్ ఫ్యాన్ పీవీసీలో, మెటల్లో, క్రికెట్లో. ఇంకా డిజైనింగ్ లైట్ కూడా ఉన్నాయి. ఇంటిగా కావాల్సిన వస్తువులు మన షాప్లో దొరుకుబడును. వేరే వెరైటీ ఐటెం కావాలంటే ఆర్డర్ కూడా తెప్పిస్తా. ఇంకా వస్తే thank you.